ఈ మాదాపూర్ అయ్యప్ప సొసైటీలో 200 మీల్స్కి వెజిటేరియన్ మీలు. ఇగో ఇక్కడ అంటే ఈ సాంబారు, కర్డ్ ఇవన్నీ కలుపుకుని ఇది అంటే ఇక్కడ ఉన్న కర్రీస్ మూడు పక్కన పెడితే మిగతావన్నీ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. 200 రూపీస్ తీసుకుంటారు. అంటే రెండు రకాల ఫ్రైలు ఇస్తున్నారు, ఒక కూర ఇస్తున్నారు, పప్పు ఇస్తున్నారు, అట్లాగే రోటి పచ్చడి, ఫ్లేవర్డ్ రైస్ అంటే పులిహార ఇచ్చారు ఈరోజు, అలాగే ఒక స్వీటు అంటే చక్కెర పొంగల్ ఇచ్చారు, పొడి, అప్పడ, చిన్న వడియాలు, అట్లా రసము, సాంబారు, పెరుగు. ఈ పెరుగు కూడా వాళ్ళు ఏంటంటే కుండలో తోడు పెడుతున్నారు. ఆ కుండలో తోడు పెట్టిన పెరుగునే మనకైతే సర్వ్ చేస్తారనమాట. సింపుల్ మెను, పెద్దగా మెనూ ఏం లేదు, ఇంతే మెను, చాలా సింపుల్ మెనూ అనమాట. Veg meals, veg meals parcel, chicken meals, mutton meals, chicken కర్రీతో బగారా rice. Prices కూడా 200, 250, 250, 350, 190. అంటే చికెన్ కర్రీతో బగారా రైస్ అయితే 190, మటన్ కర్రీతో బగారా రైస్ అయితే 290, చికెన్ దమ్ బిర్యానీ అయితే 200, chicken fry piece biryani 220, mutton fry piece biryani అయితే 300, బగారా రైస్ అయితే 120.